Audio Jungle.
కనబడుతున్నా మేము మీకు
నేను అదే అంటున్నా సార్, అట్లా కాదు, హిందువులని కాదు సార్, కాదు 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 సార్.
హిందువులనే. నువ్వు నన్ను కావాలని అవమానిస్తున్నావు, నువ్వు కావాలని అవమానిస్తున్నావు ఏసీపీ నువ్వు నన్ను.
సార్ నా మాట వినండి సార్ ఒకటి. ఇప్పుడు మనకు గజ్వేల్లో కూడా ఒక నైట్లో ఇన్సిడెంట్ అయింది, వాళ్ళు ఇవాళ రిమాండ్ అయింది. అట్లా కాదు సార్, అట్లా కాదు, అట్లా కాదు sir.
ఇష్టారాజ్యంగా రిమాండ్ చేస్తే మేము ఊకోము అంటున్నా. You have to follow the procedure అంటున్నా.
డెఫినెట్లీ సార్.
టైటిల్ లేనివాడు కంప్లైంట్ ఇస్తే నువ్వెట్లా రిమాండ్ చేస్తావు అంటున్నా. వాడికి టైటిలే లేదు అంటున్నా. ఇట్లా చేస్తే కుదరదు సార్. ఇట్లా మీ ఇష్టారాజ్యంగా కానూన్ ఇచ్చేస్తే కుదరదు.
సార్
ఎన్ని ఎఫ్ఐఆర్లని ఎంతమంది రిమాండ్ చేసినావు రాత్రి?
ఇవాళ సెక్రటరీ
ఎన్ని ఎఫ్ఐఆర్లని ఎంతమంది రిమాండ్ చేసినావు చెప్పు. కుకునూరుపల్లి పోలీస్ స్టేషన్లో
సార్ సార్ అట్లా కాదు, ఇలా సెక్రటరీని పిలిచి చెప్పినాం ఇవాళ మీరు అది పర్మిషన్ లేకుండా మీరు ఏం చేస్తున్నారు, ఎందుకు
ఏం చెప్పారు? వీళ్ళకు కూడా చెప్పనుంటే రేపు రమ్మని, వీళ్ళకు కూడా చెప్పనుంటే రేపు రమ్మని. ఏ వీళ్ళు మర్డర్ చేసిరా? మర్డర్ చేసిన వాళ్ళని పట్టుకోరాదు, మిస్సింగ్ చేసిన వాళ్ళని పట్టుకోరాదు, రేపులు చేసిన వాళ్ళని పట్టురాదు. మమ్మల్ని పట్టుకొని వచ్చి మర్యాద వచ్చి మీ దగ్గరకు వస్తే మీరు మమ్మల్ని రిమాండ్ చేస్తారా? ఇదా మీ పద్ధతి? రమ్మని కార్యకర్తలందరినీ అందరు రిమాండ్ చేద్దాం.
ఇక్కడ ఉన్నావు.
చలో, ఎందరు రిమాండ్ చేస్తాడో చేయను ఆయన.
మొత్తం మమ్మల్ని లోపలేసేయండి సార్.
అందరిని రమ్మని చెప్పు.
స్టేషన్ లోపలేసేయండి, లోపలేసి మమ్మల్ని మొత్తం.
ఆయనకు బాగా ఇంట్రెస్ట్ ఉంది హిందువులను రిమాండ్ చేయాలని, చూద్దాం ఎట్లా ఇస్తాడో. చేయరు. మీ విధులను ఆటంకపరిచిన వాడిని సీఐ గారు కంప్లైంట్ రాయరు, కంప్లైంట్ రాయరు అంటున్నా. ఇంకేం ఏసీబీ చెప్పిండు రాయి, రిమాండ్ చేయి, పోలీస్ స్టేషన్ మీకు దాడికి వచ్చిరని. ఎందుకు ఎవరు ఆగరు? ఇది ఎవరు ఆగరు అంటున్నా. ఇది పబ్లిక్ ప్లేస్, ఇది నీ ప్రాపర్టీ కాదు. నీ ఇంటికి వస్తే వీడియో తీయనీయకు. పోలీస్ స్టేషన్లో బరాబర్ తీస్తాం, ఏడైనా తీస్తాం పబ్లిక్ ప్లేస్లో. నీదా ఏమన్నా తీయక జరాగని చెప్తున్నావు.
ఇప్పుడు ఎవరు వద్దన్నారు సార్? ఆగండి.
ఆయన చెప్తున్నాడు, ఆయన జరాగని.
కాదు సార్, కెమెరా గురించి అనలేదు సార్.
లేదు లేదు, కెమెరా గురించి కాదు సార్,
కెమెరా గురించి కాదు సార్.
దేని గురించి?
తేనండి సార్, ఏమున్నది దీంట్లో? మీరు ఏమంటారు? మామూలుగా అడుగుతారు,
అదే మీకు చట్టం తెలియదు కాబట్టి చట్టం చెప్తా ఉన్నాం.
నో ప్రాబ్లం సార్.
ఓనర్ కానీ ఓనర్ కంప్లైంట్ ఇస్తే ఎట్లా చేసినావు అంటున్నా. మీ ఎస్ఐ ఉద్దేశపూర్వకంగా మమ్మల్ని అవమానించండి అలా. Now he has to be either suspended or he has to be doing something. ఏం పై ఆఫీసర్లకు లేదు, సూపర్వైజర్ లేదా?
అట్లా ఏం కాదు సార్. ఇప్పుడు
ఇప్పుడు నువ్వు కూడా కంప్లైంట్ రాసి ఏసీపీ గారు నా భూమి కబ్జా చేసిండని రాసిస్తాం, రిమాండ్ చేయరు ఏసీపీని. ఇప్పుడు చేయరు అంటున్నా.
వీడియోగ్రఫీ ఉంది సార్, వీడియోగ్రఫీ ఉంది.
దేనికి వీడియోగ్రఫీ?
వీళ్ళు పోయి ఆడ కూడగొట్టి జెండా
అరే 100 చేసినాం. Is it a grave offence? Is it a grave offence?
మీరు అడ్వకేట్ సార్, మీరు పబ్లిక్ సార్, సార్ మీరు అడ్వకేటు పబ్లిక్
ఏం సెక్షన్ పెట్టిరు అంటున్నా. దానికి పనిష్మెంట్ ఎంత ఉంది చెప్పుండ్రి. మీరు ఏం సెక్షన్ పెట్టిరు? గోడ కూలగొట్టాం. గోడ కూల పెడితే ఏం కేసు అవుతుంది? ఏం కేసు అవుతుంది? గోడ కూల కొడితే ఏం కేసు అయింది?
ఏదో కేసు అయితే అవుతుంది అవుతుంది కదా సార్.
సెక్షన్ చెప్పు సార్.
చెప్పినా కదా సార్, 191, 329, 324, 196,
ఏంది 191 అంటే ఏంది? 324 ఎవరిని కొట్టిరు? ఎవరిని కొట్టిరు సార్?
302 సార్.
302. ఏం చెప్పురు జర సెక్షన్ చెప్పురు.
ఈ మన బిఎన్ఎస్ఎస్ సార్, ఇవన్నీ
ఏంది బిఎన్ఎస్ సెక్షన్ ఏం చెప్తాయో చెప్పురు.
పాత ఐపీసీ కాదు
చెప్పురు బిఎన్ఎస్ చెప్పురు, ఏం చెప్తాయో చెప్పురు.
సార్.
మీరు బాగా చదువుకున్నారు కదా, చెప్పు ఏం చెప్తుంది సెక్షన్లు, ఏం చెప్తుంది చెప్పు.
మీరు కాదు సార్.
195 ఏం చెప్తుందో చెప్పు. ఎన్ని సంవత్సరాలు శిక్ష చెప్పాలి సార్ ACP sir.
Sir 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 sir
నేను ఎలుముద్రని కాదు. You have to answer being a public servant.
Sir
నా ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పాలి.
sir
195 ఉన్న పనిష్మెంట్ ఎంత?
sir
3 years months, 3 years months.
302 ఉన్న పనిష్మెంట్ ఎంత?
ఇవన్నీ ఎందుకు సార్ ఇప్పుడు మీకు తెలియదు ఏమున్నది?
sir sir
కావాలంటున్నా, నాకు కావాలంటున్నా, నాకు బరాబర్ కావాలి నాకు ఇప్పుడు.
ఒక్క నిమిషం సార్.
302 ఉన్న పనిష్మెంట్ ఎంత?
సార్
302 ఉన్న పనిష్మెంట్ ఎంత ఏసీపీ గారు?
సార్
ఎవరు మీరు? ఎవరు ఈయన?
ఎవరు సార్? ఎవరు sir?
constable constable
ఏమే మీ సిఐని ఏసీపీని కొడతలే, వాడు వచ్చి నిలుచు, వెనకాల వచ్చి నిలుచు. వాళ్ళని ఎందుకు నూకేస్తున్నావు?
sir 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 నొగ్గేయడం కాదు sir.
నేను అడగను సార్, అడగను sir, అడగను సార్.
Sir సార్
మేము ఎవరు మీ సార్లను ముట్టుకోవడానికి రాలేదు.
లేదు సార్, అడగను సార్, నేను సార్.
మేము అంత గొప్పలేం కాదు, మేము మీ సార్లను ముట్టుకునేంత గొప్పలేం కాదు. 302కి ఎంత ఉంది పనిష్మెంట్ చెప్పు
Sir sir please sir sir
ACP గారు. 302కి పనిష్మెంట్ ఎంత ఉంది
చెప్తారు
sir
చెప్పుండ్రి, చెప్పండి. 302కి పనిష్మెంట్ ఉంది ఏది లేవాలా?
sir please అది కాదు సార్, అలా కాదులే కానీ
మీరు అవన్నీ అనుకుంటే
ఏం కావాలి?
ఇప్పుడు మీరు అంటున్న దానికి కాదు
మీరు అంత ఆవేశం ఎందుకని అంటున్నారు?
ఎంత ధైర్యంగా రిమాండ్ చేసింది ఎస్ఐ? ఎక్కడ మీరు సిఐ? ఎక్కడ
వస్తుంది సార్, కోర్టుకు
వస్తున్నా సార్.
మీరు? ఎక్కడ సిఐ అని అడుగుతున్నా.
మన Gajwel sir.
నేను Gajwel town inspector sir.
Okay,
Sir
sir, మత ప్రచారం కోసము మార్కెట్ రోజు 2-3 సార్లు మీకు
చర్చికి చర్చి కట్టాలంటే ఎంత ప్రొసీజర్ ఉండాలో తెలుసా? చర్చికి పర్మిషన్ ఉందా?
302 1 year sir. 302 1 year.
ఏం చెప్పింది సుప్రీంకోర్టు? ఆగాలి సిఐ గారు, ఆగాలి, మీరు ఆగాలి. సుప్రీంకోర్టు ఏం చెప్పింది?
Bail is right అని
మరి ఎందుకు వెళ్ళలేదు బెయిల్ పోలీస్ స్టేషన్? ఎందుకు తీసుకుపోయారు కోర్టుకు మా వాళ్ళని? 7 సంవత్సరాల కంటే తక్కువ శిక్ష పడే వాటిల్లో మాకు బెయిల్ ఇవ్వమని చెప్పారు కదా స్టేషన్లో. ఎవరిని భయపట్టిద్దాం అనుకుంటున్నాడు మీ ఎస్ఐ? ఎవరిని భయపట్టిస్తారు మీరు? ఇది బాగా నొప్పి అవుతుంది. నోరు లేని వాళ్ళందరూ రోజు పొద్దున 10:30 నుంచి నేను మాట్లాడుతున్నా, 10 సార్లు మాట్లాడినా. ఇదేనా మీ ఏసీపీ గారు ఇచ్చే respect? Sir, that SI should be punished. కంప్లైంట్లో నేను చెప్తాను, ఒకవేళ మీరు గిట్ట రిమాండ్ చేయమని చెప్తే action should be taken against the ACP also. చట్టం తెలియని వాళ్ళ కుర్చీలలో కూర్చోవడానికి అనర్హులు. నోటరీ డాక్యుమెంట్ టైటిల్ అవుతుందా మీకు? సపుడేరు notary
sir
కాదు సార్,
డాక్యుమెంట్ టైటిల్ క్రియేట్ చేస్తుందా?
sir
కాదు కాదు సార్, ఎందుకైతే
చర్చికి పర్మిషన్ ఉందా?
సార్
ఏసీపీ గారు చర్చికి పర్మిషన్ ఉందా? పర్మిషన్ లేకపోతే గోడ కట్టిన మీద ఏం కేసు పెట్టిరు?
లేదే సార్.
పర్మిషన్ లేకుండా గోడ కట్టిన మీద ఏం కేసు పెట్టిరు మీరు?
సార్ ఆయన సెక్రటరీకి చెప్పినాము, నోటీస్ ఇస్తా అన్నాడు.
ఏమని చెప్పుడేంది? చెప్పుడే నోటీస్ ఏంటి సార్? నేను my question is straight. Permission లేకుండా కడితే సెక్రటరీ కంప్లైంట్ ఇవ్వాలి.
అవును సార్.
ఇవ్వనందుకు సెక్రటరీ మీద ఏం యాక్షన్ తీసుకున్నావు చెప్పు. మేము గోడ కొలగొట్టినా కేసు పెట్టినా కదా. ప్రభుత్వ భూమిలో మళ్ళీ I'm constraining to myself. ప్రభుత్వ భూమి అది, అసైన్మెంట్ భూమి. Once it is sold it is called government land.
Sir అది యాక్చువల్గా ప్రభుత్వ భూమే కానీ మీరు అన్నది లీగల్గా ప్రభుత్వ భూమే సార్. కానీ ఇప్పుడు ఎట్లయితే సార్ అది వాళ్ళు నోటీస్ ఇచ్చి ఆ ప్రాసెస్ అంతా
ఇప్పుడు మీరు ఎట్లా అరెస్ట్ చేసిరు? మీరు ఇప్పుడు ఎట్లా అరెస్ట్ చేసిరు?
ఇప్పుడు ఎట్లా అరెస్ట్ చేసిర్రు అంటున్నా.
సార్, మీకు అన్ని తెలిసి అడుగుతున్నాను సార్.
నేను మిమ్మల్ని అడిగినా అడగలేదా?
మీరు అడిగారు సార్.
మీరు పంపిస్తా అని చెప్పిరా చెప్పలేదా? అర్ధరాత్రి 9 తర్వాత, రాత్రి 9 తర్వాత రిమాండ్ చేయాల్సిన అవసరం వచ్చింది? ఎవరా రిటైర్డ్ ఐపీఎస్ ఎవరు?